Welcome to Akshaya kitchen vlogs. నేను మీ ప్రియాంక. ఇవాల్టి బ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది ఏకాదశి రోజు షూట్ చేసిన వీడియో అండి. పండగ రోజు నేను ఎలాంటి పనులు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. నేనైతే పాప చేసే ఆర్ట్లని చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ welcome board అనేది మా పాప క్రియేట్ చేసింది. తన ఏజ్ వచ్చేసి నైన్ ఇయర్స్, కానీ తనకు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అంటే చాలా ఇష్టం. మండల ఆర్ట్ మీద బాగా డిజైన్స్ అయితే చేస్తూ ఉంటుంది. మీషోలో చూసిన తర్వాత నేను కొందాము అని చెప్పేసి వెతుకుతూ ఉంటే పాప ఉండి మమ్మీ నేను ట్రై చేస్తాను అని చెప్పేసి ఇలా చేసి నాకు గిఫ్ట్గా ఇచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకని దాని ఎంట్రన్స్లో స్టార్టింగ్ రాగానే చూడటానికి బాగుంటుంది, ఇక పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి దాన్ని అయితే అక్కడ స్టిక్ చేశాను. పాప గీసిన డ్రాయింగ్ ఆర్ట్స్ కొన్ని అయితే చాలా బాగుంటాయి. అందుకని చెప్పేసి నేను ఇలా వాల్ పైన రెగ్యులర్గా స్టిక్ చేసుకుంటూ ఉంటాను. చూసినప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పాప చేసిన డ్రాయింగ్ ఆర్ట్స్ అన్నీ కమింగ్ వీడియోస్లో నేను షేర్ చేస్తూ ఉంటానండి. ఇక ఏకాదశి పండుగ అని చెప్పేసి ముందు రోజే నేను ఏ పనులైతే చెయ్యలేదు. యాక్చువల్గా నేనైతే మర్చిపోయాను ఏకాదశి అన్న విషయం. అత్తయ్య ఫోన్ చేసి చెప్తే కానీ నాకైతే గుర్తు రాలేదు. అండ్ ఈ ఎడిటింగ్ వర్క్లో పడి నేనైతే మర్చిపోయాను. ఇక అందుకని చెప్పేసి మార్నింగ్ తొందరగా లేచేసి పనులనైతే స్టార్ట్ చేశాను. ఇక అందులోనూ వర్షం పడుతుంది కాబట్టి నైట్ ఎంత క్లీన్ చేసినా కూడా మార్నింగ్ లేవగానే మొత్తం చెత్త చెత్తగా అయిపోతుంది అని చెప్పేసి నేను మార్నింగ్ తొందరగా లేచి క్లీనింగ్ వర్క్స్ అన్నీ స్టార్ట్ చేసుకున్నాను. క్లీనింగ్ వర్క్స్ అంటే ఒక విషయం గుర్తొచ్చింది. ఈరోజు మీతోటి ఒక విషయాన్ని అయితే బాగా షేర్ చేసుకోవాలని అనిపించి ఫస్ట్ అయితే ఈ క్లీనింగ్ బ్లాగ్ని షేర్ చేస్తున్నాను. అందరం అంట్లు తోమడానికైతే నిజంగా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అంట్ల దగ్గరే మనకైతే సగం టైం అయితే వేస్ట్ అయిపోతుంది. అందుకని నేను లాస్ట్ మంత్ మీషోలో ఒక ప్రోడక్ట్ చూశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. సరే అది మన ఆడవాళ్ళందరికీ యూజ్ అవుతుంది అని నాకెందుకో అనిపించి సరే అని చెప్పేసి నేను మీషోలో ఆర్డర్ చేశాను. అది వచ్చిన తర్వాత నేను ఒక టూ త్రీ టైమ్స్ అంటే ఒక టూ మంత్స్ నుంచి కంటిన్యూస్గా ఈ ఇక్కడ మీకు కనిపిస్తున్న నాప్కిన్ అయితే యూజ్ చేస్తున్నాను.
నిజంగా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదైతే ఎలాంటి ప్రమోషన్ అయితే కాదండి, నేను పర్సనల్గా తెప్పించుకొని వాడుతున్న తర్వాత అందరికీ ఉపయోగపడుతుంది అని షేర్ చేస్తున్నాను. ఇది మీషోలో హండ్రెడ్ రూపీస్కి సిక్స్ ఇట్లా టిష్యూ పేపర్స్ లాగా వస్తున్నాయి. అసలు నిజంగా చేతులు నొప్పి లేకుండా ఎంత సాఫ్ట్గా ఉందో ఈ క్లాత్ అయితే. మనం అంట్లయితే ఎన్ని అంట్లనైనా సరే ఒక ఫైవ్ మినిట్స్లో టక టక తోమేయొచ్చు. అదే స్క్రబ్బర్తో అయితే చాలా లేట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనకి లైన్స్ కూడా పడవు గీసినప్పుడు, ప్లేట్ పైన కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఒక్కటి మనం యూస్ చేసామంటే తర్వాత వెంటనే వాటర్ తోటి వాష్ చేసి నాప్కిన్ లాగా ఆరేసుకుంటే డ్రై అయిపోతుంది. చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి, లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక అంట్లు తోమేసిన తర్వాత ఇక ఇల్లు తుడుద్దాము అని చెప్పేసి ఒక బకెట్లో కొంచెం వాటర్ వేసుకొని హారతి కర్పూరం కొంచెం సాల్ట్ వేసుకొని ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే పక్కన వేప చెట్టు ఉంది, దానివల్ల అందులోనూ ఆషాఢ మాసం కాబట్టి ఈగలైతే ఎక్కువగా వస్తున్నాయి. ఈగలు రాకుండా ఉండటానికి ఇదైతే బాగా యూజ్ అవుతుంది. అందుకని నేను ఈరోజు అంటే రెగ్యులర్గా తుడుస్తూ ఉంటాను. ఈరోజు అందులోనూ పండగ కాబట్టి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండకూడదు అని చెప్పేసి అందులో ఇవన్నీ యాడ్ చేసి ఇల్లంతా నీట్గా తుడిచేసుకుంటున్నాను. తుడిచిన తర్వాత ఇల్లు అయితే నిజంగా ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో. అందులోనూ అసలు ఇంకా పండగ రోజులలో అయితే ఇక చెప్పక్కర్లేదు, మనం పూజ చేసుకుంటాం కాబట్టి ఇంట్లో చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత ఇక నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇక పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. పూజ టైమింగ్ వచ్చి మార్నింగ్ ఎయిట్ థర్టీకి చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి మార్నింగ్ ఎయిట్ థర్టీ వరకు నేను ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్నాను. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఇలా నీట్గా చేసుకున్న తర్వాత చేసుకుంటేనే నిజంగా పూజ చేసిన ప్రతిఫలం ఉంటుంది. ఇక్కడ మనకి ఎలాంటి మెడల్స్ ఉండవు, నిజంగా మనం చేసే వాటికి ఎవ్వరూ అప్రిషియేట్ చెయ్యరు. కానీ నిజంగా మనం చేసే పనులకు అలాంటి అవార్డ్స్ కానీ ఏమైనా ఉంటే నిజంగా హౌస్ వైఫ్కి ఎంత బాగుండో కదండి. ఇక నా పనులను స్టార్ట్ చేసుకునే ముందు ఇప్పుడు నేను పూజ గదిలో ఏమేమి యూస్ చేస్తాను అనేది షేర్ చేస్తున్నానండి. నేను పూజకి దేవుని బొట్లు పెట్టడానికైనా ప్రమిదలకు బొట్లు పెట్టడానికైనా రహస్య పూజా పౌడర్నని ప్రిపేర్ చేసుకున్నానండి. ఇందులో జవాది, ఒట్టివేరు అన్నీ కలిసి ఉంటాయి. ఈ పౌడర్ని మనం ఒకసారి ప్రిపేర్ చేసుకున్నామంటే వన్ మంత్ వరకు కూడా మంచి స్మెల్ ఉంటుంది. నేను పూజకు సంబంధించిన వస్తువులన్నీ ఇలా ఒక పోపు డబ్బా లాంటిది ఒకటి తీసుకున్నానండి. ప్లాస్టిక్లో, స్టీల్లో అయితే తీసుకోలేదు, అది కొంచెం సైడ్స్ పగిలిపోతుంది అని చెప్పేసి ప్లాస్టిక్లో తీసుకున్నాను. పూజకు సంబంధించినవన్నీ ఇలా ఒక డబ్బాలో పెట్టుకుంటాను, ఎప్పుడంటే అప్పుడు టక్కున దొరుకుతుంది. ఈ రహస్య పూజ పౌడర్కి సంబంధించి నేను ఒక స్పెషల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఒక వీడియో చేశానండి. దానికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ఒకసారి చూసి ప్రిపేర్ చేసుకోండి. నిజంగా పెట్టిన తర్వాత వన్ మంత్ వరకు ఆ బొట్లు అనేవి అలాగే పచ్చగా షైనింగ్గా మంచి స్మెల్తో ఉంటాయి. అందులోనూ మనం జవాది పౌడర్ యాడ్ చేసాం కాబట్టి ఇంకా మంచిగా ఉంటుంది. ఇక రాగి చెంబుని ముందు రోజే చక్కగా క్లీన్ చేసుకున్నాను.
రాగి చెంబుకు చక్కగా బొట్లు పెట్టేసి అందులోనే కొంచెం అక్షింతలు, పసుపు, కుంకుమ, వన్ రూపీ కాయిన్, కొంచెం జవాది పౌడర్ వేసేసి ఏదైనా సరే ఒక పువ్వును అందులో వేసేసి పైన మన రెండు చేతుల్ని పైన పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత గంగా, కృష్ణ, గోదావరి, కావేరి ఆవాహనం సమర్పయామి అని చెప్పేసి అనుకుంటే ఆ నదులన్నీ ఆ వాటర్లోకి వచ్చి ఆ పవిత్రంగా అయిపోతూ ఉంటాయండి. ఎందుకంటే మనం వాడేది ట్యాప్ వాటర్ కాబట్టి బోర్ వేసినా సరే అలాంటి స్వచ్ఛమైన వాటర్ మనకి దొరకవు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామంది అపార్ట్మెంట్లో ఉంటారు కాబట్టి ఇలా అనుకొని మనం గనక రాగి చెంబుని ప్రతిష్ఠించుకున్నామంటే ఎలాంటి దోషాలు అనేవి మనకి అస్సలు తగలవు. ఇక నాకున్నది పూజ రూమ్ అయితే ఇలాంటి చిన్న కబోర్డు నేను కొనుక్కొని పెట్టుకున్నాను. పూజ చేసే ముందు దాంట్లో ఉన్న నిర్మాల్యాన్ని అంతా తీసేసి చక్కగా ఒక తడి క్లాత్ తోటి తుడిచేసుకొని ఆ తర్వాత దీపాన్ని అయితే వెలిగిస్తానండి. ఈరోజు మీ అందరితోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి గ్యాస్ స్టవ్ దగ్గర నీట్గా తుడిచేసుకొని అక్కడ నేను మీ అందరితోని షేర్ చేసుకుంటున్నాను. దీపాన్ని కూడా ఈరోజు అక్కడే ప్రతిష్ఠించుకొని మీ అందరికీ చూపిస్తున్నాను. లేకపోతే జనరల్గా అయితే నేను అక్కడే ఆ కబోర్డ్ దగ్గరే డైరెక్ట్గా దీపాన్ని అయితే వెలిగించేసుకుంటూ ఉంటాను. అక్కడ లైటింగ్ అనేది తక్కువగా ఉండటం వల్ల మీ అందరికీ ఈ విషయాల్ని నేను చెప్పలేను అని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నానండి. ఇలా దీపం వెలిగించే ముందు చక్కగా బొట్లతోటి అంటే నేను ప్రిపేర్ చేసుకున్న ఆ గంధాన్ని మొత్తం కామాక్షి దీపానికి చక్కగా అలంకరించేసుకొని పసుపు కుంకుమలతోటి ఆ తర్వాత అందులోనే కొంచెం జవ్వాది పౌడర్ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకుంటాను. నేను స్పెషల్ డేస్లో అయితే ఇలా ఎర్రటి నీళ్ళు కింద వేసేసి కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటాను. ఎందుకంటే మన ఇంట్లో అష్టైశ్వర్యాలు రావాలి అంటే కామాక్షి దీపం ఉంటే చాలా మంచిది అని చెప్తూ ఉంటారండి. అందుకని అందులోనూ కామాక్షి దీపమైనా లేకపోతే శుక్రవారం రోజులలోనైనా ఇలా ఎర్రటి దాంట్లో దీపం వెలిగిస్తే మనకి అనుకున్నది జరుగుతుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకని నేను ఏదైనా సరే స్పెషల్ డేస్లో మాత్రం ఇలా ఎర్రటి నీళ్ళల్లో కామాక్షి దీపాన్ని పెట్టి వెలిగించుకుంటూ ఉంటాను. ఈరోజైతే చిన్న పాప నాకైతే హెల్ప్ చేస్తాను అని చెప్పేసి నాతో పాటే తిరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న పనులు అయితే చేస్తూ ఉంటుంది. కొంచెం ఇది అక్కడ పెట్టమ్మా అని చెప్తే పెడుతూ ఉంటుందండి. ఇక పెద్ద పాప అయితే ఎప్పుడూ లేట్గానే లేస్తుంది. అది పండగైనా కానీ లేకపోతే ఏదైనా సరే స్కూల్కి కూడా లేపంగా లేపంగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచి కానీ ఫాస్ట్గా రెడీ అవుతుంది. ఇక ఇంటి ముందు షో పుటప్కి బాగుంటుంది అని చెప్పేసి ఇలా ఒక చిన్న రాగి పాత్రకి నేను అది ఊరికే తోమడం ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి చూడ్డానికి కూడా బాగుంటుందని చక్కగా పెయింట్ వేసేసి ఇలా నేను డెకరేటివ్ పీస్ లాగా రెడీ చేసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ వేసి పెట్టేసి పాపకి ఇచ్చానండి బయట పెట్టమని. తను తీసుకెళ్ళి బయట పెట్టేసింది. చిన్న చిన్న పనులు కూడా మనం పిల్లలకు నేర్పిస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది. రేపు మనం ఉన్నా లేకపోయినా సరే ఓ అమ్మ ఇలా చేసేది అని చెప్పి తెలుస్తూ ఉంటుందండి. చిన్న చిన్న పనులే, పెద్ద పనులైతే మనం నేర్పలేం కానీ చిన్న పనులైతే పిల్లలకు చక్కగా నేర్పొచ్చు.
అయితే పిల్లలకు పనులు చెప్తానండి, మరీ పెద్ద పనులు కాదండి, చిన్న చిన్నగా వాటర్ పెట్టమనడం, లేకపోతే ఇప్పిన చెప్పుల్ని షెల్ఫ్లో పెట్టమనడం, ఇప్పిన బట్టల్ని బకెట్లో వేయమనడం, ఇలాంటివి చిన్న చిన్న పనులేనండి. టవల్స్ తీసుకెళ్ళి ఆరేయమనడం, ఈ పనులు తప్పినా మనకైతే చాలా పనులు తప్పినట్టే. తీసిన బుక్స్ని ప్రాపర్గా పెట్టుకోవటం, ఇవన్నీ మనం ఫస్ట్ చెప్పేటప్పుడు వాళ్ళకి చిరాగ్గా అనిపిస్తాయి, కానీ చెప్తూ ఉంటే వాళ్ళకే అలవాటైపోయి మనకి ఇంట్లో చిందరవందరగా వస్తువులు అస్సలు కనిపించవు. మీరు ఎప్పుడు వీడియోలో చూసినా కూడా మా ఇల్లు నీట్గా ఉండటానికి కారణం అదేనండి. మా పిల్లలకు నేను ముందు నుంచి చెప్తూనే ఉంటాను, అందుకని వాళ్ళకైతే అలవాటైపోయింది. ఇంట్లో ఎప్పుడైనా సరే వాళ్ళు తీసిన వస్తువు వాళ్ళే చక్కగా అది ఎక్కడుందో అక్కడ షెల్ఫ్లో పెట్టేస్తారండి. అది చిన్న పాప అయినా పెద్ద పాప అయినా. ఇంకా మా పిల్లలకి చి దీపం మన ఊదిబత్తీలు ముట్టించటం అంటే ఇంకా ఇష్టము. నేను దీపం పెడుతున్నానంటే ముందుగా ఊదిబత్తి ముట్టించడానికి మా పిల్లలు డిస్ట్రిబ్యూషన్ చేసుకొని నా చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆహా, దీపం పెట్టిన తర్వాత చూడటానికైతే దేవుని పూజా మందిరం నిజంగా చాలా బాగుంది. ఎంత మానసిక ప్రశాంతత, ఎంత హాయిగా అనిపిస్తుందో ఇలా దీపం వెలిగించిన తర్వాత కొద్దిసేపు అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది నిజంగా. అందులోనూ ఏకాదశి చాలా విశేషమైందండి. ఆ రోజు నాకైతే ఏవి దొరకలేదు, ఎందుకో పేలాలు కానీ ఏం చేద్దామన్నా కూడా ఇక్కడ మాకు అన్నీ దూరమే. ఎందుకో ట్రై చేశాను కానీ అవేవి దొరకలేదు. సరే నాకున్నంతలో దేవునికి చక్కగా ఇలా పూజ చేసుకున్నాను. మా ఇంట్లో పెరట్లో వచ్చిన పూలతోటి ఇక కొబ్బరికాయ, రవ కేసరి చేసేసి దేవునికైతే నైవేద్యం సమర్పించుకున్నానండి. ఏదో నాకు చేతనైనంతలో, నాకు ఓపిక ఉన్నంతలో ఎవరి మీద చిరాకు పడకుండా ప్రశాంతంగా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంతకీ మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో నాతోటి షేర్ చేసుకోండి. అందులోనూ తమిళనాడు వాళ్ళకి మనకి ఎప్పుడైనా సరే ఒక వన్ మంత్ చేంజ్ ఉంటుందండి. మనకైతే ముందుగానే ఆషాఢ మాసం వస్తుంది, వీళ్ళకైతే ఇంకో టెన్ డేస్ తర్వాత వస్తుంది. అందుకని అన్ని పండుగలు అయితే సేమ్ ఉంటాయి, కొన్ని పండుగలు మాత్రం వాళ్ళకి మనకి చేంజ్ ఉంటూ ఉంటాయి. ఇప్పుడైతే వీళ్ళకి ఆషాఢ మాసం అయితే స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అయిన తర్వాత అయితే మన దగ్గర బోనాలు చేస్తారు, కానీ ఇక్కడైతే బోనాల్లాగానే అందరూ గుడి ముందే వండి పరవన్నం వండేసి పెడుతూ ఉంటారు. నెక్స్ట్ కమింగ్ వీడియోలో ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తానండి. ఇక నేను తులసి చెట్టు దగ్గర కూడా కంపల్సరీగా దీపం పెడతాను. కాకపోతే ఏంటంటే ఇక్కడే వెలిగించుకొని డైరెక్ట్గా తీసుకెళ్ళి అక్కడ పెడుతూ ఉంటాను. కింద ఉంటే పిల్లలు చెట్టుని ముట్టుకొని విరగ్గొడుతూ ఉంటారు. అందులోనూ మనకు పడని రోజులు ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను ఇలా కొంచెం అందుబాటులో ఉండేలాగా కొంచెం హైట్లో పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసి దండం పెట్టుకుంటాను. కానీ ప్రదక్షిణ చేయడానికైతే వీలవ్వదు. అక్కడే ఒక మూడు ప్రదక్షిణాలు నా చుట్టూ నేను తిరిగేసి తులసమ్మకి చక్కగా దండం పెట్టుకొని సూర్య నమస్కారం చేసుకొని ఇక ఇంట్లోకి వెళ్ళి నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తానండి.
పండగ రోజుల్లో పని చేయడానికే టైం అయితే సరిపోతుంది, రెడీ అవ్వడానికైతే అస్సలు టైం సరిపోదు. ఇక అందులోనూ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చీటికి మాటికి పిల్లలు విసిగిస్తూ ఉంటారు. అందులోనూ నాకు కూడా చిన్నపిల్లలే, టైం అయితే అస్సలు సరిపోదు. ఇక పండగ రోజులలో అయితే ఇలా ఏదైనా వెరైటీగా చేసి పెట్టడం, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ వాళ్ళు అనుకున్న టైం వరకు చేసి పెట్టాలనంటే నిజంగా టైం అయితే అస్సలు సరిపోదు. కానీ దాన్ని మన టైంకి అనుకూలంగా టైంని మార్చుకుంటే మాత్రం టైం అయితే ఖచ్చితంగా సరిపోతుంది. ఏ పనులు చేయాలన్నా సరే ముందుగా లేచి కనుక మనం స్టార్ట్ చేసుకున్నామంటే టైమే మనతోటి పరిగెడుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా పనులు అవ్వట్లేదు అనుకుంటే కొంచెం ముందుగా లేచి పనులను అయితే చేసుకోండి, చక్కగా టైంకి అయిపోతాయి. పూజ టైమింగ్ అన్న టైంకి ముందుగానే మన పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక నేను పండగ రోజు అయితే ఇలా స్టవ్కి చక్కగా బొట్టు పెట్టేసి ఇక స్టవ్కు కూడా పూజలాగా చిన్న పూజలాగా చేసేసుకొని ఆ తర్వాత వంట అయితే చేసుకుంటాను. ఈరోజు పండగ కాబట్టి మేమైతే ఏం ఫాస్టింగ్ అయితే అలవాటు లేదండి. మా అత్తయ్య గారు అయితే మార్నింగ్ అంతా తినకుండా తెల్లారి నెక్స్ట్ డే పూజ చేసిన తర్వాత తింటారు. నాకైతే ఇంకా అలవాటు రాలేదు, మేబీ ఇక ముందు అలవాటు చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఇంకా నాకు అంత ఓపిక ఉండదు, అందుకని నేను అలవాటు చేసుకోలేదు. ఇంతకుముందు గురువారం ఒక్క పొద్దు ఉండేదాన్ని, కానీ కొంచెం హెల్త్ సపోర్ట్ చేయలేక ఆ ఫాస్టింగ్ అనేది వదిలేశాను. మళ్ళీ మంచి రోజు చూసుకొని ఇంకా నా హెల్త్ కూడా సెట్ అయిన తర్వాత, పిల్లలు కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ ఫాస్టింగ్ అనేది ఉంటాను. ఇప్పుడైతే మా చిన్న పాపకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం. తన కోసం అయితే నేను రెగ్యులర్గా అంటే టూ డేస్ వదిలేసి టూ డేస్ స్వీట్స్ ప్రిపేర్ చేస్తూనే ఉంటాను. ఇక ఈరోజు స్కూల్ లేదు కాబట్టి నేను పాప కోసమని రవ్వ కేసరి, ఇంకా దేవునికి నైవేద్యంగా కూడా పనిచేస్తుంది అని చెప్పి రవ్వ కేసరి ప్రిపేర్ చేస్తున్నాను. నా స్టైల్లో ఒకసారి రవ్వ కేసరి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అన్నీ నేనైతే ఇలా దగ్గర పెట్టేసుకొని ఒకేసారి టకటక వేసేసుకుంటూ చేసేస్తాను, టైం అయితే చాలా సేవ్ అవుతుంది అని. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఎక్కువగా వేస్తేనే స్వీట్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. నెయ్యి వేసిన తర్వాత కిస్మిస్లు ఇంకా కొంచెం జీడిపప్పుని చిన్నగా కట్ చేసుకొని కొంచెం యాలకుల పౌడర్ వేసేసుకొని కొద్దిగా లైట్గా వేయించేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఉప్మా రవ్వ వేసేసుకొని అది కూడా మంచి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకొని అందులోనే టేస్ట్కి సరిపడినంత షుగర్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ కొంచెం పాలు వేసేసుకొని అన్నిటినీ ఇలా వచ్చే మనకి రవ్వ కేసరి కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేసేసుకొని ఇక దేవునికి నైవేద్యంగా పెట్టేసుకున్నాను. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. నేను వాడేది ఫుడ్ కలర్ అంటే ఒక్క రవ్వ కేసరికి మాత్రమే, ఎందుకంటే పెద్ద పాపకు చాలా ఇష్టం అలా కలర్ యాడ్ చేస్తే. సో తన కోసమని లైట్గా ఇలా కలర్ అయితే యాడ్ చేస్తాను. ఇక కొబ్బరికాయ పగలగొట్టాలంటే నాకైతే ఒక పెద్ద సాహసం చేసినట్టే ఉంటుంది. మా టైల్స్ పైన కొడితే ఉత్తిగిన టైల్స్ పగిలిపోతున్నాయి. అది కొట్టినప్పుడల్లా నాకైతే భయం అవుతుంది. అందుకని రోకల్ బండతోటి ఇలా కొడుతూ ఉంటానండి. ఎక్కువ శాతం మా హస్బెండ్తోనే కొట్టిస్తాను, నాకు అంత బలం సరిపోదు అని చెప్పేసి. ఈసారి అయితే తను కొంచెం బిజీగా ఉండి అందులోనూ నాకు వీడియో తీయటం తనైతే చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇక తను వీడియో తీస్తున్నారు కాబట్టి ఈరోజు నేనే కొట్టాల్సి వచ్చింది. ఇక నేను దీపం వెలిగించి హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. మా పిల్లలు చక్కగా వచ్చి హారతి తీసుకుంటారు. నేనైతే పిల్లలకు నేర్పే అలవాట్లనే మీ అందరితో చెప్తున్నానండి. పిల్లలకు మనం ఏదైనా నేర్పితేనే వస్తుంది, మనం నేర్పకపోతే వాళ్ళకి ఏ విషయం అనేది రాదు. చేస్తుంటే కూడా వాళ్ళు కొన్ని విషయాలు నేర్చుకుంటారండి. అందులోనూ దైవభక్తికి సంబంధించిన విషయాలను అయితే ఖచ్చితంగా పిల్లలకు నేర్పించాలి. ఇక పూజ అయ్యేంత వరకు మా ఇంట్లో ఎవ్వరం మార్నింగ్ ఏమీ తినమండి. ఇది ఎప్పుడైనా సరే మేము ఫాలో అవుతూ ఉంటామండి. ఇక పిల్లలకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దోశ అయితే ప్రిపేర్ చేశాను. ఇక మా ఇంట్లో సాంబార్ ఉందంటే మా పిల్లలకు పండగ అన్నట్టే. ఇక ఆ రోజు ఏ కర్రీ కూడా పనిచేయదు. నేను ఎంతవరకు అవసరమో అంతవరకే ఫుడ్ని అయితే ప్రిపేర్ చేస్తానండి. మ్యాక్సిమం వేస్ట్ అయ్యేటట్టయితే అస్సలు చూసుకోను. రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కాబట్టి పిల్లలు ఎంత ఫుడ్ తింటారో అంతవరకు మాత్రమే ప్రిపేర్ చేస్తానండి. కావాల్సి ఉంటే అప్పటికప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేసైనా ఇస్తాను, కానీ వేస్ట్ అయితే అస్సలు చెయ్యను. ఇక బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత లంచ్లోకి ఆల్రెడీ సాంబార్ ఉంది. ఇక అందులోకి గోంగూర పచ్చడి ప్రిపేర్ చేశానండి. ఇది ఇవాల్టి వీడియో అండి. మీ అందరికీ ఏ విషయమైనా యూజ్ అయ్యింది అంటే మాత్రం ఆ విషయాన్ని కామెంట్ బాక్స్లో నాతోటి షేర్ చేసుకోండి. నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను వీడియోస్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఆ టైం కన్వీనియంట్గా ఉందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. ఎక్కువ మంది దేనికి సపోర్ట్ చేస్తే ఆ టైమింగ్స్లో నేను వీడియోని అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Thanks for watching.